హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము.
మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
ఆ, ఈ వీడియో వచ్చేసి నిన్న ప్రీవియస్ వీడియోలో చూశారు, మా అంటే మేము తీసుకున్న ఇల్లు ఎలా ఉంది ఏంటి అని చాలామంది చాలా రోజుల నుంచి అడుగుతున్నారు. అడగడం వల్ల మేము కూడా ఆ ఇల్లు వీడియో తీసి మీకు పెట్టినాము. పెట్టిన తర్వాత దానికి డిఫరెంట్ డిఫరెంట్గా ఒపీనియన్స్ వచ్చినవి. అంటే కొంతమందికి నచ్చచ్చు, కొంతమంది నచ్చకపోవచ్చు. అంటే ఒక్కళ్ళకి ఒక్కొక్క టేస్ట్ వేరే వేరే ఉంటుంది కదా, ఒక్కొక్కరు ఒక టేస్ట్ ఉంటుంది. ఏమకి నలుపు ఇష్టము, నాకు తెలుపు ఇష్టము, లేకపోతే ఇట్లా ఎవరి ఇష్టం వాళ్ళది, ఎవరి ఒపీనియన్ వాళ్ళది కాబట్టి ఆ, దాంట్లో నో ప్రాబ్లం. ఎందుకంటే ఎవరి ఇష్టం వాళ్ళది, ఎవరి టేస్ట్ వాళ్ళది కాబట్టి. ఆ, మాకైతే నచ్చింది. ఆ, మాకు అంటే మేము చూసి మాకు నచ్చి ఆ, మాకు ఎస్ మన బడ్జెట్లో ఎస్
మాకు కంఫర్టబుల్గా ఉంది. అంటే ప్రైస్ కానీ, అంటే స్పేసియస్ కానీ, అంటే ఎప్పటికీ ఒకే దగ్గర ఏం ఉండిపోం కదా ప్రస్తుతానికి.
ఎస్
కాకపోతే మనకి తలకు మించిన భారం ఎత్తుకోవడం మాకు ఇష్టం లేదు, ఇంట్రెస్ట్ లేదు. ఎందుకంటే పిల్లలు ఉన్నారు కాబట్టి ఎక్కువ కాస్ట్ పెట్టి ఎక్కువ త్రీ బిహెచ్కే పెద్ద ఏమంటారు Sft పెట్టి తీసుకోవడం తీసుకోవచ్చు.
అంటే మా బడ్జెట్లో మాకు ఎస్
కాకపోతే ఎవరు బడ్జెట్ ఎవరు మోయగలిగినంత వాళ్ళే ఎత్తుకోవాలి. నాకు తెలిసి అయితే ఎక్కువ ఎక్కువ పెట్టడం, ఎక్కువ ఇది చేయడం అంత మాకు ఇష్టం లేదు, ఇంట్రెస్ట్ కూడా లేదు. అందుకే అన్నీ కూడా బడ్జెట్ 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 బడ్జెట్లోనే వెళ్తున్నాం ప్రతి ఒక్కటి కూడా. టోటల్గా మొత్తం ఎంత అయింది ఏంటి అనేది అయితే
ఎస్ అది నిన్న నిన్న పెట్టిన వీడియోలో ఎక్కువగా అడిగింది ఏంటంటే Sft ఎంత, కాస్ట్ ఎంత పడింది, ఏరియా ఎక్కడ.
ఏరియా
ఆ, ఇంకొకటి యాక్చువల్గా ఒకటి చెప్పాలి మీకు, మేము వీడియో తీసేటప్పుడు ఏంటంటే జీరో పాయింట్ ఫైవ్ ఎక్స్లో పెట్టి తీసినాం అనమాట. చాలామంది ఏంటంటే ఆ, సన్నగా ఉన్నాయి రూమ్స్, చాలా సన్నగా ఉన్నాయి, సన్నగా కనిపిస్తున్నాయి, సన్నగా కనిపిస్తున్నాయి అని అన్నారు. అస్సలకి అలా లేదండి. అంటే జీరో పాయింట్ ఫైవ్ ఎక్స్లో పెట్టడం వల్ల మీకు వీడియో అలా కనిపిస్తుంది పొడవుగా, కానీ లేదు మీకు మామూలుగా మళ్ళీ మీకోసం మళ్ళీ కూడా మేము
పొడవుగా అంటే ఇల్లు మొత్తం కనిపించాలంటే మామూలు యూట్యూబ్ తీసే వాళ్ళు ఎవరైనా జీరో పాయింట్ ఫైవ్ ఎక్స్లో చూపిస్తారు.
ఎస్ ఎవరైనా జీరో పాయింట్ ఫైవ్ ఎక్స్లో పెట్టి తీస్తారు.
ఏదైనా ఒక వస్తువు చూపించాలి అంటే మనం కొంచెం జూమ్ చేసి ఆ వస్తువుని దగ్గర నుంచి తీయచ్చు.
ఎస్
రూమ్ మధ్యలోకి వెళ్ళి చూపించామనుకోండి ఏం అర్థం కాదు. కొంచెం దూరంగా ఉండి జీరో పాయింట్ ఫైవ్ ఎక్స్లో పెడితేనే మీకు వ్యూ మొత్తం కరెక్ట్ కనిపిస్తుంది.
ఓకే, మీకోసం మళ్ళీ మనం వన్ ఎక్స్లో పెట్టి మీకు చ- అంటే రూమ్ ఎంత సైజ్ ఉంది కరెక్ట్ కూడా మళ్ళీ తీస్తాము, నో ప్రాబ్లం. కానీ మళ్ళీ మీకు అంటే క్లియర్గా చెప్తున్నాను, చిన్నగా లేవండి రూమ్స్, సన్నగా మాత్రం అస్సలు లేవు, పొడుగ్గా లేవు. ఆ, హాలు మంచిగానే వచ్చింది, మనకి స్పేసెస్గా వచ్చింది, లెంత్ వచ్చింది, వెడల్పు కూడా మంచిగానే వచ్చింది.
స్క్వేర్ ఉంటుంది.
కిచెన్ కూడా మీకు ఆ, అలా వీడియోలో చూడడం వల్ల మీకు ఏదో అట్లా కనిపించి ఉంటుంది.
కాకపోతే ఓపెన్ కిచెన్ ఏం కాదు, అన్ని వైపులా ఓపెన్ కిచెన్ కాదు.
ఎస్ ఎస్
కావాలంటే వాల్ తీపించుకోమన్నారు కానీ నాకు అంత ఇంట్రెస్ట్ ఉండదు. ఎందుకంటే ఎక్కువ వంట వీడియోలు చేస్తూ ఉంటే ఎవరైనా చాల్లో కూర్చున్నా డిస్టర్బెన్స్గా అనిపిస్తుంది.
అవును, మనకి ఫ్రీగా అనిపించదు,
నాకు కూడా మంచిగా అనిపించేది. ఇప్పటికే ఉన్న కిచెన్ హాల్కి ఎదురుగా ఉంటుంది, అక్కడ చైర్లు వేసి కూర్చుంటాము, నేను అక్కడ చేసేది అట్లా కనిపిస్తూ ఉంటుంది.
మాకు బాల్కనీకి ఎదురుగా కనిపిస్తుంది.
కాబట్టి నాకు అట్లా పడేయడం ఇష్టం లేదు వాళ్ళు, అందుకే నేను అలాగే ఉంచుకున్నాం.
ఓపెన్ అంటే డైనింగ్కి ఓపెన్గా వచ్చింది, కౌంటర్ బ్రేక్ఫాస్ట్ కౌంటర్ ఇక్కడ వచ్చింది, ఇలా ఎల్ షేప్లో కిచెన్ వచ్చింది. కిచెన్ మా ఈ కిచెన్తో అంటే ఈ కిచెన్తో కంపేర్ చేసుకుంటే చాలా పెద్దది. అంటే మీకు అలా చూడడం వల్ల మీకు చిన్నగా అనిపిస్తుంది కానీ చాలా స్పేషియస్గా ఉంది. మంచిగా నలుగురు ఐదుగురు కూడా నిల్చొని ఉండొచ్చు.
అంటే మధ్యలో గోడ రావడం వల్ల మీకు అలా అనిపించవచ్చు, కాకపోతే మాకు అదే నచ్చింది.
ఎస్ ఎస్ మాకు అట్లా వచ్చింది.
ఎందుకంటే మీ మా పనికి నా పనికి నేను చేసే పనికి నాకు అట్లనే ఉండాలి, ఓపెన్ అవసరం లేదు కాబట్టి మేము ఆ వాల్ తీసేయలేదు.
ఇంకొకటి దాంట్లో పూజ రూమ్, ఎక్కడ పూజ రూమ్ కనిపించలేదు అన్నారు కదా యాక్చువల్గా.
అదంతా ఇంటీరియర్ చేపిస్తున్నాము.
ఎస్, మామూలుగా ఇప్పుడు అపార్ట్మెంట్స్ ఫ్లాట్స్ కట్టేటోళ్ళు మ్యాక్సిమం సెల్ఫ్లు అసలు పెట్టనే పెట్టట్లేదు, సిమెంట్ సెల్ఫ్స్ ఉండట్లేదు, టీవీ యూనిట్ ఉండదు, పూజ గది కూడా చాలా రేరుగా పెడుతున్నారు. ఎందుకంటే ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు డిజైన్ చేసుకుంటున్నారు కాబట్టి వాళ్ళు కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు కూడా బిల్డర్స్ ఏం చేస్తారంటే సెల్ఫ్స్ పెట్టరు.
వాల్స్ ఒక్కటి కట్టేసి
సెల్ఫ్స్ పెట్టకుండా మనకి ఇష్టం వచ్చినట్టు కబోర్డ్స్ అట్లాగే ఇంటీరియర్ చేయించుకుంటారు, అలాగే టీవీ యూనిట్ చేయించుకుంటారు. అలాగే పూజ గది కూడా ఇప్పుడు పూజ రూమ్ కూడా సపరేట్గా దొరుకుతున్నాయి. పూజ రూమ్ మనకి నచ్చినట్టుగా చేయించుకుంటున్నారు కాబట్టి ఎస్ అన్నీ చాలా వెరైటీస్ ఉన్నాయి.
గ్లాస్ వస్తుంది, ఐరన్ వస్తుంది, కాపర్ వస్తుంది, వుడ్తో వస్తుంది. అంటే ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నవన్నీ వాడుతున్నారు.
అందుకే ఇప్పుడు సపరేట్గా ఒక గది స్పేస్ని బట్టి కూడా, అంటే పెద్ద ఎస్ఎఫ్టీ అదైతే ఒకవేళ పూజ రూమ్ కొంచెం సపరేట్గా ఇస్తుండొచ్చు, కానీ ఇప్పుడు మ్యాక్సిమం ఇవ్వట్లేదు. మనకున్న ఎస్ఎఫ్టీలో మనకి పూజ రూమ్ ఇవ్వలేదు. కానీ మేము చేయించుకునేటప్పుడు పూజ రూమ్ సపరేట్గా మేము తయారు చేయించుకుంటాము. అదొకటి. చాలామంది పూజ రూమ్ లేదు పూజ రూమ్ అని, పూజ రూమ్ సపరేట్గా లేదండి, మనం ఇంటీరియర్ చేయించుకునేటప్పుడు దాన్ని డిజైన్ చేయించుకోవాలి. ఇదొకటి. ఇంకా యాక్చువల్గా ఎక్కువ వచ్చింది ఏంటంటే ఎంత ఎస్ఎఫ్టీ, ఎస్ ఎంత ఎస్ఎఫ్టీ అన్నారు కదా, లెవెన్ జీరో ఫైవ్.
అసలు యాక్చువల్గా నిన్న వీడియో పెట్టడానికి మీరు అడుగుతున్నారు, అది ర్యాండమ్గా ఒక సిక్స్ మినిట్స్ ఎవరికైనా ఇంటీరియర్ వాళ్ళకి వీడియో పంపించండి వీడియో పంపించండి అంటుంటే తెలియకుండా అలా తీసిన వీడియో అనమాట.
Yes, కొటేషన్స్ వాళ్ళు చూసి పంపిస్తారు కదా, దానివల్ల మేము ఏదో అంటే అదేదో మాకు లేకపోతే మేము చూసుకోవడానికి అది అప్పుడప్పుడు మళ్ళీ మనకి ఒక రెండు సార్లు చూసుకోవడానికో లేకపోతే ఎవరికైనా అడిగితే పంపించడానికో అట్లా తీసుకున్నాము. అందువల్ల మీకు అలా అనిపించింది. యాక్చువల్గా ఎస్ఎఫ్టీ వచ్చేసి పదకొండు వందల ఐదు, లెవెన్ జీరో ఫైవ్ ఎస్ఎఫ్టీ. అందరూ అడిగారు అనమాట ఎంత ఎస్ఎఫ్టీ ఎంత ఎస్ఎఫ్టీ అని. కాస్ట్ కూడా వచ్చేసి మాకు అంటే మొత్తం దాని అంటే నేనేం చేసినంటే అంటే ఎస్ఎఫ్టీ ఎంత పడింది అని నాకు అడిగినా నాకు అంత ఎస్ఎఫ్టీ లెక్క మేమేమి చూసుకోలేదు, చే తీసుకోలేదు. వాళ్ళు ఒక ప్రైజ్ చెప్పినారు, ఆ ప్రైజ్కి మేము దానికి ఒక అంత చెప్పాం కదా మీకు ఫస్ట్ సెకండ్ వీడియోలో, రెండో వీడియోలో, మూడో వీడియోలో వాళ్ళు చెప్పిన ప్రైజ్ కాకుండా మేము చెప్పిన ప్రైజ్ కాకుండా కొంచెం మధ్యలో అయితే అయిపోయిందని చెప్పి మొత్తం అయితే మాకైతే ఇన్క్లూడింగ్ మన GST, yes ఎమ్యూనిటీస్ అన్నీ కలిపి మాకు ఫిఫ్టీ ఎయిట్ పడిందండి మొత్తం.
GST registration amenities అన్నీ
ఇంకా సపరేట్గా అంటే మేము దానికి అంత కౌంట్ చేసుకోలేదు, ఎందుకంటే దాంట్లో జిఎస్టీ పడింది.
మధ్య మధ్యలో ఇంకా బ్యాంక్ లోన్ ప్రాసెస్ అదంతా ఇల్లు మన చేతికి వచ్చేంత వరకు మాకు అంత పడింది.
ఎస్ ఎస్ ఇంకెంత అవుతుందో తెలియదు.
ఇంకా కొంచెం పెరగచ్చు. అంటే ఈ బ్యాంక్ లోన్స్ ప్రాసెస్ మ్యాక్సిమం అయిపోయింది, దాదాపు దగ్గరికి వచ్చేసింది. ఇంకా దానికి మనకు బ్యాంక్ లోన్ సంబంధించి మళ్ళీ దానికి కొంచెం ఇన్సూరెన్స్ ఒకటి ఉంటుంది, ప్రాసెసింగ్ ఫీజు ఇవన్నీ కూడా అవి అవి ఏంటంటే మళ్ళీ అవి సపరేట్. ఇది మనకి ఇంటికి పడింది అనమాట. మేము తీసుకోవాలనుకుంటే అన్నీ కలిపి ఇంత అవుతుంది. అందుకని చెప్పేసి మీకు ప్రైస్ అయితే ఇంత, ఎస్ఎఫ్టీ అయితే ఎంత, ఇంకా ఇంకేమనేది
ఎస్ఎఫ్టీ అంటే మామూలుగా ఓపెన్ ఫ్లాట్స్ అంటే అక్కడ ఫోర్ థౌజండ్ వరకు ఉందంట. ఫోర్ ఫోర్ ఫైవ్ ఫ్లాట్ అంటే అదే ఏమంటారు దీన్ని,
ఓపెన్ ప్లాట్సా ఏంటమ్మా
ఏమంటుందని నిన్న మాట్లాడినాం కదా, స్క్వేర్ యార్డ్స్.
అవి స్క్వేర్ యార్డ్స్, ఇది ఎస్ఎఫ్టీ స్క్వేర్ ఫీట్. ఇది స్క్వేర్ యార్డ్స్ మనం ఖాళీ స్థలం మనం అనేది ఖాళీ స్థలం మనం మనం దాని గురించి మనకు ఐడియా లేదు.
స్క్వేర్ యార్డ్స్ అబ్బాయి నిన్న అన్నాడు కదా ఫోర్ ఫైవ్ అవును అబ్బాయి అన్నాడు కదా నిన్న.
ఏంటుమా ఒక స్క్వేర్ యార్డ్ నాలుగు వేల ఐదు వందలా?
స్క్వేర్ యార్డ్ కదా, sorry sorry S F T S F T S F T four thousand five hundred five thousand అంతే.
పాపం నేను చెప్పేది అది SFT.
అట్లా
ఎస్ఎఫ్టీ వేరు, స్క్వేర్ యార్డ్స్ అది వేరు, గజం అది గజం మనకంత.
మనం ఆ రకంగా వెళ్ళలే కాబట్టి మనకు దాంట్లో అంత ఇది లేదు.
ఎస్,
మామూలుగా అక్కడున్న మార్కెట్ రేట్ ప్రకారం ఫైవ్ థౌజండ్ వరకు ఉండొచ్చు.
ఇంకేం అడిగారు?
తీసుకున్నది ఎక్కడ అని హయత్ నగర్.
ఏరియా. ఎస్, ఏరియా వచ్చేసి మేమైతే హయత్ నగర్లో తీసుకున్నామండి.
డీటెయిల్గా చెప్పాలంటే కొంచెం మనకి సెక్యూరిటీ ప్రాబ్లం కూడా కాబట్టి
ఎస్, ఇక హయత్ నగర్ అనుకోండి, ఇక అంతే. అది ఎక్కడ లొకేషను అదంతా ఇంకా మన నాకు కూడా అసలు ఆ ఏరియా పేర్లు ఇంకా మాకు కూడా ఆ ఏరియా నేమ్స్ కానీ ఇంకా అంత నోటెడ్ అవ్వలేదు. ఎందుకంటే మనం పోయినాక దాన్ని తిరిగితే అక్కడ అక్కడ అంటే కాకపోతే రోడ్డు కొంచెం దగ్గ అంటే నియర్గా, మరి లోపలికైతే తీసుకోలేదు, రోడ్డుకి నియర్గానే తీసుకున్నాము. చాలామందికి మళ్ళీ ఇది చెప్పిన తర్వాత హయత్ నగర్ ఏంటి మీరు ఇక్కడి నుంచి మళ్ళీ అంత దూరం వెళ్తున్నారా, అక్కడ తీసుకుంటున్నారా అని మళ్ళీ ఇది కూడా వస్తుంది ఖచ్చితంగా. ఇది ఇంత సెంటర్ కదా లేకపోతే అది అట్లా ఏం లేదు. ఇప్పుడు హైదరాబాద్ మొత్తం అంటే చాలామందికి ఐడియా ఉన్న వాళ్ళకైతే, హైదరాబాద్లో ఉండే వాళ్ళకైతే మ్యాక్సిమం హైదరాబాద్ తెలిసిన వాళ్ళకైతే ఎక్కడ ఇది సెంటరు ఇది సెంటరు ఇది అని ఏముండదు.
ఇక్కడ కూడా ఉన్నాయి తీసుకోవాలంటే ఫ్లాట్స్, కానీ మనం అంత పెట్టలేం కాబట్టి అక్కడికి వెళ్ళాలి.
ఎస్, యాక్చువల్గా
ఇక్కడైతే ఉంది ఎనభై లక్షలు, కోటి రూపాయలు, కోటిన్నర వరకు ఉన్నాయి ఫ్లాట్స్, టూ బిహెచ్కేనే ఉన్నాయి.
ఎస్ చూసినామండి అవి కూడా కొన్ని.
కావాలంటే తీసుకోవచ్చు.
ఎస్, కొన్ని చూసినాము, కొన్ని తిరిగినాము అప్పుడప్పుడు, అంటే అట్లా ఉన్నాయి తెలిసిన వాళ్ళు ఏం చెప్పడం అని కనుక్కున్నాం. కానీ F
సెకండ్ హ్యాండ్వే seventy lakhs ఉందన్నమాట. Eight years eleven years second హ్యాండ్వి.
ten years twelve years old seventy seventy five seventy seventy five to ten years below.
అంత పెట్టి సెకండ్ హ్యాండ్లో తీసుకోవాల్సినంత అవసరం, అంత సాటిస్ఫాక్షన్ కూడా ఉండదు కాబట్టి కొంచెం దూరమైనా పర్వాలేదు, కొత్తదే తీసుకోవాలని.
అమ్మో. ఎస్, ఇంకోటి ఏంటంటే మనకి అపార్ట్మెంట్స్కి మనం అంత పెట్టాలా అనిపిస్తుంది ఒక నాకైతే, నా ఒపీనియన్. అపార్ట్మెంట్కి అన్ని అన్ని డబ్బులు పెట్టి తీసుకోవడం అవసరమా అనిపిస్తుంది. ఎందుకంటే అపార్ట్మెంట్ అంటే అంతవరకే మంది కదా, ఫ్లాట్ అంతవరకే మంది. అది దానికి మనం ఇన్ని లక్షలు కోటి పైన అంటే తీసుకునే వాళ్ళు తీసుకుంటారు. అది ఏరియాని బట్టి లేకపోతే స్పేస్ని బట్టి అవన్నీ తీసుకునేటో తీసుకుంటారు అనుకోండి.
ఇంట్రెస్ట్ ఎవరి
ఎవరి ఒపీనియన్ వాళ్ళది కాబట్టి నాకు నాకైతే అంత రేటు పెట్టి తీసుకోవడం అయితే అంత అంత అనిపించదు నాకు. అందుకనే నేను మన బడ్జెట్లో అపార్ట్మెంట్కి మినిమం ఎంత పెట్టాలో.
కొత్త దానికి వెళ్ళాలండి.
ఎస్, కొత్తది అయితే ఇంకోటి, అది కొత్తదండి, న్యూ కన్స్ట్రక్షను. ఇంకా దాంట్లో అన్నీ అయిపోయినాయి ఆల్రెడీ, స్టే చేస్తున్నారు ఆల్రెడీ, గృహప్రవేశాలు అయిపోయినాయి.
ఫ్లాట్స్ అన్ని బిల్డింగ్ అంతా రెడీ అయిపోయింది, ఉంటున్నారు. కానీ ఇంకా కొన్ని ఒక సిక్స్ సెవెన్ ఫ్యామిలీస్ అంటే మాలాగా తీసుకొని వర్క్ జరుగుతున్న వాళ్ళు, రావడానికి ప్రిపేర్ అయిన వాళ్ళు, ఇద్దరు ముగ్గురు గృహప్రవేశం చేసి ఇంకా షిఫ్ట్ అవ్వాలి, పిల్లలు స్కూల్స్
ఎస్ ఎస్ ఉన్నారు, చేసిన వాళ్ళు తొమ్మిది పది ఫ్యామిలీస్ ఆల్రెడీ ఉన్నారు ఇప్పుడు. ఎస్, పది ఫ్యామిలీస్
బాగుందంట వాళ్ళకి మంచిగా వాతావరణంగా అడిగాము, చాలా బాగుంది.
అంత మంచిగానే ఉంది. కింద కూడా మనకి పార్కింగ్ కానీ స్పేషియస్గా వచ్చింది, అంటే పెద్ద పెద్దగా వచ్చింది. మన మాది ఎట్లాగో పెద్ద వెహికల్ కాబట్టి మంచిగా లోపలికి ఎంటర్ అవ్వగానే లెఫ్ట్ సైడ్ అంటే గేట్ దగ్గరికే, లోపలికి కాకుండా మంచిగా వచ్చింది. పిల్లలు ఆడుకోవడానికి కింద కూడా మంచిగా స్పేస్ ఉంది. అంటే యాక్చువల్గా ఫిఫ్త్ ఫ్లోర్ కాబట్టి చాలామందికి ఎప్పుడైనా లిఫ్ట్ ఇబ్బంది అయినప్పుడు మాత్రం కొంచెం ఇబ్బంది ఉంటుంది. కానీ మ్యాక్సిమం మెయింటెనెన్స్ ఉంటుంది కాబట్టి ఎక్కువ అవ్వకుండా చూసుకోవాలి ఇంకా.
ఇంకొకళ్ళండి ఫిఫ్త్ ఫ్లోర్ది కొన్ని ఏరియాలో పర్మిషన్ ఉండదు చూసా, అన్నీ చూసాము, పేపర్స్ అన్నీ చెక్ చేయించుకొని లాయర్ తోటి అన్నీ చూపించే తీసుకున్నాము.
ఎస్, అన్నీ లీగల్గా అన్నీ
ఫిఫ్త్ ఫ్లోర్ అవ్వడం వల్ల ఆ ఫ్లోర్కి ఒకదానికి వాళ్ళు సీలింగ్ వేసి ఇచ్చారనమాట.
సీలింగ్ ఇచ్చినారు. అవును, ఫిఫ్త్ ఫ్లోర్ కాబట్టి సీలింగ్ ఇచ్చారు.
మామూలు వాటికి ఏమి ఇవ్వలేదు, ఫిఫ్త్ ఫ్లోర్ కదా సీలింగ్ ఇచ్చారు.
ఓకే, ఇదన్నమాట అండి మా ఇంటి డీటెయిల్స్. ఇంకా ముందు ముందు ఇంకా వస్తూ ఉంటాయి.
ఇంకా డౌట్లు వస్తూనే ఉంటాయి.
<laughs>
ఏరియా చెప్పాము, కాస్ట్ చెప్పాము, ఎస్ఎఫ్టీ చెప్పినాము, అంతే సీలింగ్ వాళ్ళైతే ఇచ్చారు.
ఎస్ఎఫ్టీ చెప్పినాము.
ఇల్లు మాత్రం ర్యాండమ్గా తీసిన వీడియో నిన్నది, మీరు అడుగుతా ఉన్నారని అది పెట్టేసామన్నమాట. ఇంకోటి ఏంటంటే మళ్ళీ ఇంటీరియర్ స్టార్ట్ అయినప్పుడు కనుక ఇంకా రిజిస్ట్రేషన్ ఉంది టైము.
ఎస్
ఇది వీడియో చేసేసరికి అది కూడా అయిపోతుంది అనుకుంటున్నా నేనైతే, ఎక్కువ ఒక వన్ టూ డేస్లో అయిపోతే కనుక ఖచ్చితంగా ఎప్పుడు పెడతాం తెలియదు. అంటే ఇది ఇవాళ పెట్టినాము, ఇది పెట్టిన ఒక టూ త్రీ డేస్ మేము గ్యాప్ ఇచ్చి మళ్ళీ అది అయిపోయిన తర్వాత అది కూడా పెట్టచ్చు. ఒకవేళ రేపే పెట్టచ్చు, ఎల్లుండే పెట్టచ్చు, ఎంత టైం దొరుకుతుందో తెలియదు కాబట్టి.
ఎస్
మొత్తానికైతే ఇవన్నమాట మీరు అడిగినవి. అంటే యూట్యూబ్ ఎక్కువ వచ్చినవి, ఎక్కువ దాని కింద లైక్ చేశారు కదా, వాటిని నోట్ చేసుకున్న ఆ పాయింట్స్ అయితే చెప్పాము, ఎక్కడ ఎంత అని.
ఎస్ నేను చెప్పే కదా యాక్చువల్గా ఫస్ట్ ఇదే మనం ఏదైనా అంటే దేని గురించి చెప్పినప్పుడు ఫస్ట్ ఎంత అయింది, ఏరియా ఎక్కడ, ఎంత సేఫ్టీ, ఖచ్చితంగా వచ్చే డౌట్స్ ఇవే, వచ్చే క్వశ్చన్స్ ఇవే వస్తాయి. అందుకని చెప్పి మీకు కూడా క్లారిటీ ఇద్దామని చెప్పి మళ్ళీ ఈ వీడియో చేయడం జరిగింది.
అంటే మా ఒపీనియన్ ప్రకారం అంటే మా బడ్జెట్లో మేము తీసుకున్నది అంటే ఎక్కువ మాకు కొత్తదే కావాలి, అందులో కొంచెం తక్కువ కావాలి, కొంచెం దూరం అయినా అయినా పాతది.
ఎస్, మన మా బడ్జెట్లో ఉండాలి. అంటే దూరం అంటే అండి యాక్చువల్గా మాకు మీ మాది ఎట్లా ఖమ్మం, మేము మామూలుగా వెళ్తూ ఉంటాము వస్తూ ఉంటాము, ఖమ్మం రెగ్యులర్గా వెళ్తూ ఉంటాము. ఇంకా అటైతే ఇంకా మీ చాలామంది తెలుసు ఖమ్మం ఎంత దగ్గర. ఇంకోటి స్కూల్స్ కూడా అన్నీ చూసినాము, స్కూల్స్ అన్నీ బాగున్నవి, పెద్ద పెద్ద స్కూల్స్, మంచి ఇంటర్నేషనల్ స్కూల్స్ కూడా ఉన్నవి.
ఇంటర్నేషనల్ ఉంటుంది, శ్రీ చైతన్య నారాయణ మీకు
ఇంకోటి మాకు షూటింగ్స్కి వెళ్ళాలంటే కూడా ఇప్పుడు ఇటు నుంచి అవుటర్ ఎక్కేస్తే యాక్చువల్గా అన్ని అవుటర్ అవుట్స్ అవుట్స్కట్స్లోనే జరుగుతున్నాయి షూటింగ్స్ అన్నీ కూడా. ఇంకా షూటింగ్స్ కూడా మాకు ఇబ్బంది లేదు. ఇంకా వెహికల్ ఉంది, టూ వీలర్ ఉంది, ఫోర్ వీలర్ ఉంది. ఇంకా మనం అంటే అంటే ఎందుకు అంత మనం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. కొంచెం పీస్ఫుల్గా ఏరియా కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎక్కువ పొల్యూషన్ ఉండదు, ఎక్కువ డిస్టర్బేషన్ ఉండదు, డిస్టర్బెన్స్ ఉండదు, వెంటిలేషన్ ఉంటుంది, గాలి మంచిగా వస్తుంది.
వెంటిలేషన్, గాలి.
ఇవన్నీ కూడా మాకు మంచిగా అనిపించినవి. అందుకని చెప్పేసి ఇంకా అటు వెళ్తున్నాం అనమాట. ఇంకా అట్లే చందు వాళ్ళు కూడా అటే ఉన్నారు ఎట్లాగో, మాకు కూడా కొంచెం దగ్గరే ఉంటుంది. ఇంకా అందరూ రేణుక వాళ్ళు అటే ఉంటారు. అంటే మా చుట్టాల రిలేటివ్స్ కూడా చాలామంది అటు సైడే ఉంటారు. ఇక అట్లనే ఆలోచించి మనకి మనం ఈ ఏరియాలో తీసుకునే అంత బడ్జెట్ మన దగ్గర లేదు, అంత కాస్ట్ పెట్టలేము. ఇంకా ఎటు చూసినా ఎక్కువ కాస్ట్ ఉంది. ఇంకా మా బడ్జెట్లో వచ్చిన దగ్గర మేమైతే తీసుకున్నాము. ఇదనమాట. చాలామంది మంచి మంచి కామెంట్స్ పెట్టారు, చాలా బాగుంది ఇల్లు అని. ముఖ్యంగా చిల్డ్రన్స్ బాల్కనీ చాలామందికి నచ్చింది. నేను చెప్పే కదా అది అది చాలామందికి నచ్చిందని. చాలా చాలా thanks. Congrats చెప్పిన వాళ్ళందరికీ కూడా చాలా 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 thanks. ఇంకా ముందు ముందు మన వీడియోస్ వస్తూనే ఉంటాయి. Thank you thank you thank you so much for watching our videos.
ఇంకేదైనా డౌట్లు ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో క్లారిటీ ఇస్తాము.
Okay,
ప్రస్తుతానికైతే ఇవే అనుకుంటున్నాము. నెక్స్ట్ మళ్ళీ వీడియో గురించి వెయిట్ చేస్తూ ఉండండి, అలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. వీడియో వచ్చి తప్పకుండా ఒక లైక్ చేయండి.
like చేయండి.
Maa Palle Vanta ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. Thank you so much. ఇలాగే సపోర్ట్ చేసిన మీ అందరికీ పేరు పేరున చాలా చాలా thank you so much. అన్నీ మంచిగా జరగాలి, ఏ ఆటంకాలు లేకుండా అనేసి మా కోసం మొక్కండి దేవుణ్ణి.
ఎస్,
Thank you thank you so much. మీలో కూడా చాలా మందికి నాకు కూడా ఇల్లు కొనుక్కోవాలనే ఒక ఆశ, సొంత ఇల్లు, అది చిన్నదైనా పెద్ద ఏదైనా సరే మన కంఫర్ట్ జోన్లో మనం ఉంటాం అనమాట.
అవును.
సొంత ఇల్లు అయితే
ఇంకొక వీడియో ఖచ్చితంగా అంటే అంటే ఉమా ఉమా ఒక సపరేట్గా ఒక వీడియో చేస్తాము. అదేంటంటే అంటే ఉమా ఏడు శనివారాల వ్రతం చేసింది కదా.
చాలా మందికి యూజ్ అవుతుంది.
ఎస్, ఖచ్చితంగా.
అంటే నా చెయ్యమని మీకు ఫోర్స్ చేయట్లేదు, జస్ట్ నేను
లేదా చేసుకునే వాళ్ళకే అంతే. ఉమా చేసింది అది కొంతమంది అడిగేది అనమాట. అడిగిన వాళ్ళే ఎలా చేసినారు ఏంటి.
కామెంట్లు కూడా నిన్న పెట్టారు చాలా మంది, మీరు అది చేశాక అయింది కదా అని.
అవును,
అవునా, ఎయిత్ వీక్లోనే మేము చూడడం జరిగింది అనమాట.
ఎస్.
ఎయిత్ కరెక్ట్గా ఎనిమిదో వారం అయిపోయిన తర్వాత చూసాము, ఒక టూ డేస్ తర్వాత ఇంకా అదే ఓకే అయిపోయింది final.
అంటే అది ఎవరి నమ్మకం వాళ్ళది. మాకైతే అలా అనిపించింది. అడిగారు కొంతమంది, అడిగిన వాళ్ళ కోసం కంపల్సరీ వీడియో చేస్తాం అన్నమాట. Thank you thank you so much.
Thank you thank you so much.
ఇప్పటికే చాలా లెంత్ అయిపోయింది అనుకుంటా. బాయ్.